పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోలేరు ఉత్తరపాలెం గ్రామంలో ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకుకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు. అమర్జీవి జలధార పథకంలో స్వచ్ఛ గోదావరి జలాలు సరఫరాకు అన్ని గ్రామాల్లోని ఇంటింటికి మంచినీటిని అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. త్వరలోనే పనులను పూర్తి చేసి గ్రామాలకు స్వచ్ఛమైన మంచినీటిని అందిస్తామని తెలిపారు. జలజీవన్ మిషన్ ద్వారా పనులు వేగవంతంగా జరుగుతున్నాయని వివరించారు. ప్రజల ఆరోగ్యమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రతి ఇంటికి స్వచ్ఛమైన గోదావరి జలాలను అందిస్తామని చెప్పారు రామాంజనేయులు.
శుభపరిణామం. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా రెండు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో మనం పోరాటాలు చేసి కేసులు పెట్టించుకున్న పరిస్థితుల్లో నుంచి మనం ప్రజలకు ఏమి ఉపయోగపడుతున్నాము అన్నది మనం చూపెట్టడానికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో వేసే గ్రామ అభివృద్ధిలో ఈ రెండు సంవత్సరాల్లోనే దానికి మించి మనం ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ఇలాగే కలిసిమెలిసి ఉంటే ఏం చేస్తామన్నది నిరూపించడానికే ఇవన్నీని. మళ్ళీ మన ఎమ్మెల్యే గారు అంజిబాబు గారు కూడా మనకు తోడవటం, దీన్ని అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్ళటం అన్నది చాలా బాగుంది. కానీ మనం మనం చేసే పనిలో మనం కూడా గ్రామస్తులు కూడా భాగస్వాములు.
ఉత్తరపాలెం గ్రామంలో మంచినీటి ఓహెచ్ఆర్ శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. Providing the drinking water supply project to coastal area of West Godavari district, estimate పద్నాలుగు వందల కోట్లు. జలజీవన్ మిషన్ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం కొన్ని వర్కులు చేసాం. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జలజీవన్ మిషన్ వర్కులు చేయటం జరగలేదు. ఆ గ్రాంట్ వెళ్ళిపోయింది. మరలా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఆ జలజీవన్ మిషన్ మళ్ళీ కేంద్రం నుంచి మాట్లాడి తీసుకువచ్చి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఈ జలజీవన్ మిషన్ ద్వారా ఇప్పుడు విద్యేశం దగ్గర నుంచి పైప్ లైన్ వేసి ప్రతి గ్రామానికి డైరెక్ట్గా గోదావరి నీరు సప్లై చేయాలన్న ఆలోచనతోటి టెండర్ పిలవటం జరిగింది. ఆల్రెడీ పని మొదలెట్టడం జరిగింది. దీని వలన కలుషిత నీరు అనేది లేకుండా స్వచ్ఛమైన నాణ్యమైన మంచినీళ్లు ప్రతి గ్రామానికి అందే విధంగా ఏర్పాటు చేయటం జరుగుతుంది.